ముఖ్యమంత్రి Revanth Reddy చంద్రబాబు ఏజెంట్గా మారుతున్నారా? తెలంగాణ ముఖ్యమంత్రి కంటే కూడా బాబు శిష్యుడిగా వ్యవహరిస్తున్నారా? స్వరాష్ట్ర ప్రయోజనాల్ని పణంగా పెట్టి తెలుగుదేశం పార్టీని పునరుద్ధరించాలని భావిస్తున్నారా? అసలు ఎలాంటి ప్రయోజనాల్ని ఆశించి తెలుగుదేశం పార్టీని Revanth Reddy భుజాల మీద మోస్తున్నారు? జీహెచ్ఎంసీ ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా ఆంధ్ర సెటిలర్ల ఓట్ల కోసం తాపత్రయపడుతున్నారన్న దానిపై ఇప్పుడొక విశ్లేషణ. తెలంగాణలో మళ్లీ తెలుగుదేశాన్ని పునరుద్ధరించేందుకు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్న Revanth Reddy రంగంలోకి దిగినట్లుగా అనిపిస్తోంది. బీఆర్ఎస్ వల్లే తెలంగాణలో తెలుగుదేశం కనుమరుగైందని ఆయన ఖమ్మం జిల్లాలో చేసిన వ్యాఖ్యలు పెను దుమారం రేపుతున్నాయి.
ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ నాయకత్వాన్ని దెబ్బతీసిన చంద్రశేఖరరావును, బీఆర్ఎస్ను సమూలంగా 100 మీటర్ల గోతి తీసి పాతి పెట్టినప్పుడే బీఆర్ఎస్ వాళ్ళు గద్దెలు దిగాలి, ఊర్లలో బీఆర్ఎస్ దిమ్మలు కూలాలి.
కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఏర్పడిన తెలుగుదేశాన్ని పునరుద్ధరించేందుకు బాబు ఏజెంట్గా Revanth Reddy పనిచేస్తున్నారని కొన్ని రాజకీయ వర్గాలు అప్పట్లో విమర్శలు చేశాయి. ఆ విమర్శలకు ఊతమిచ్చేలా సీఎం తెలుగుదేశం కార్యకర్తలకు పిలుపునిచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ జెండా గద్దెలు కూల్చాలన్న ఆయన ఎన్టీఆర్కు అసలైన నివాళి అదేనని వ్యాఖ్యానించారు. ఇప్పటికే సాగునీటి రంగంలో ఆంధ్ర అనుకూల వైఖరితో వెళ్తున్నారని తెలంగాణ వాదులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్న ప్రస్తుత సమయంలో సీఎం చేసిన తెలుగుదేశం అనుకూల వ్యాఖ్యలు కాంగ్రెస్ కార్యకర్తలు సైతం జీర్ణించుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ అధిష్టానం Revanth Reddy ని అందలం ఎక్కిస్తే ఆయన మాత్రం తన పాత బాస్ చంద్రబాబు అడుగులకు మడుగులొత్తుతున్నారని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. 2018లోనే అధికారంలోకి వస్తుంది అనుకుంటే అప్పుడు కాంగ్రెస్ తెలుగుదేశం పొత్తు వల్ల అధికారం దూరమైంది. ఎలాగోలా కార్యకర్తల కష్టంతో 2023లో అధికారంలోకి వస్తే రేవంత్ చేస్తున్న వ్యాఖ్యల వల్ల మరోసారి అధికారం కల్లా అని అభిప్రాయపడుతున్నారు. తెలుగుదేశం పార్టీ అంటే ముందు నుంచే తెలంగాణకు అన్యాయం చేసిన పార్టీగా ఇక్కడి ప్రజలు భావిస్తారు. అలాంటి తెలుగుదేశాన్ని తన భుజాల మీద మోయాల్సిన అవసరం Revanth Reddy కి లేదని కాంగ్రెస్ శ్రేణులు అభిప్రాయపడుతున్నాయి. రెండు కళ్ల సిద్ధాంతంతో చంద్రబాబు ఈ ప్రాంతాన్ని మోసగించారని అప్పట్లో కేసీఆర్ చేసిన విమర్శల్ని ప్రజలు నమ్మారు. అందుకు తగ్గట్లుగానే చంద్రబాబు సైతం తెలంగాణపై ఏం తేల్చకుండా నానబెట్టడం వల్ల అందులోని నాయకులు, కార్యకర్తలు వేరే పార్టీల్లోకి వెళ్లారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడే సమయానికి ముఖ్య నేతలెవ్వరూ తెలుగుదేశంలో లేరు.
చివరికి తెలుగుదేశాన్ని అభిమానించే Revanth Reddy సైతం కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ సిద్ధాంతాలు, విధానాలతో ప్రజల్లోకి వెళ్లి ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. అలాంటి కాంగ్రెస్ను వంచించి తెలుగుదేశాన్ని పునరుద్ధరించాలన్న లక్ష్యంతో Revanth Reddy వెళ్తున్నారన్న అనుమానాలు కాంగ్రెస్ పార్టీలోనే వినిపిస్తున్నాయి. ఇక సాగునీటి అంశంలో Revanth Reddy నిర్లిప్తంగా వ్యవహరిస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు విమర్శిస్తున్నారు. చంద్రబాబు మెప్పు కోసం తెలంగాణ సాగునీటి ప్రయోజనాల్ని ఆంధ్ర రాష్ట్రం కోసం తాకట్టు పెడుతున్నారని హరీష్ రావు ఆరోపిస్తున్నారు. ఆ ఆరోపణలకు తగ్గట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం సైతం ట్రిబ్యునల్స్, సుప్రీంకోర్టులో వాదనల సమయంలో ఎలాంటి కృషి చేయకుండా బలహీనపరుస్తున్నారు. ఎన్డీఏలో భాగస్వామ్య పార్టీగా ఉన్న తెలుగుదేశంతో Revanth Reddy అంటకాగటం కాంగ్రెస్ అధిష్టానానికి సైతం రుచించట్లేదు. మరోవైపు జీహెచ్ఎంసీ ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకుని ఆంధ్ర సెటిలర్ల ఓట్ల కోసమే తెలుగుదేశం జపం చేస్తున్నారని Revanth Reddy వ్యతిరేక వర్గం అనుమానిస్తోంది. హైదరాబాద్లో కీలకమైన ఆంధ్ర సెటిలర్ల ఓటర్లను ప్రసన్నం చేసుకుంటే విజయం తథ్యమని Revanth Reddy భావిస్తున్నారని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అందుకనుగుణంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అధికార పార్టీకి అండగా ఉన్నట్లు వ్యాఖ్యానిస్తున్నారని అనుమానిస్తున్నారు. వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేనతో పొత్తు పెట్టుకోవాలని భావిస్తున్నారు. నేరుగా తాను రంగంలోకి వస్తే చంద్రబాబును నమ్మరని తెలిసిన Revanth Reddy పరోక్షంగా తెలుగుదేశానికి మద్దతిస్తున్నారని అనుకుంటున్నారు. ఎలాగైనా బీఆర్ఎస్ ను దెబ్బకొట్టాలని భావిస్తున్న Revanth Reddy ఆంధ్ర పార్టీలతో పొత్తుకు సైతం సిద్ధమవటాన్ని కాంగ్రెస్ అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. తన స్వప్రయోజనాల కోసం తెలంగాణ ప్రయోజనాల్ని తాకట్టు పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇప్పటికైనా Revanth Reddy తెలంగాణ ప్రజల మనోభావాల్ని పరిగణనలోకి తీసుకుని రాష్ట్ర అభివృద్ధికి పనిచేయాలని కోరుతున్నారు.